అదే నాకు చెప్తే కదలే, నీకు నిద్ర ఎందుకు రాదంటే ఏందన్నా చేస్తా నేను.
కాదన్నా, దినాము నా పెళ్ళం మీద కాలో చేస్తేనే నిద్ర వస్తుందన్నా, లేకపోతే నిద్ర రాదన్నా.
ఆ అరే పాపరాయుడు, బంగారు ఒకటిన్నర దగ్గర దగ్గర అయిందంట.
చెప్పు సర్పంచ్. అయింది సర్పంచ్.
లే ఓ మంచి పాట పాడినావు అనుకో, ఈ సైన్ చూసినావు మూడు తొలాలు, ఒకటిన్నర అంటే నీకు దగ్గర దగ్గర ఐదు లక్షలు అనుకో, నీకు ఇస్తాను, ఓ పాట అందుకోరా.
ఊరి లోపన వింటి లోపన అందరూ వెళ్ళిపోయినారు, నేనేది ఉండేది ఎప్పుడు తిరిగేది.
ఆ సరే అబహ, ఏంది పాట? బంగారం అనేదానికి ఏంది పాడుతున్నా కూడా తెలుసు. అది కాదు పాట, అది చంటిలోది. నేను పాడతా చూడు. పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడులోకం, వడగట్టిన శోకాలే సుడుగుండాలయ్యేనా, మన ఇంట్లో టీలు గుండాల్లో ఉడికేనా, అట్లా. ఆ ఆ
సర్పంచ్ ఏ ఈనాడు మా ఊర్లేకే పో సర్పంచ్ నువ్వు.
లే, మన ఊరు శుద్ధి మాత్రం ఎత్తుకోవద్దురా. మన ఊరంతా గొబ్బు గలీజ్ నా కొడుకులు. ఆ ఏ ఆటకన్నా మరి సర్పంచ్ నాకు అది లేదు, సర్పంచ్ నాకు ఇది లేదు. మొన్నైతే ఆ ముసలినాయలు ఇద్దరు చూసావు కదా, ఆ ఓట్లు ఓట్లుగా పట్టించినారు అనాయిల్లో.
అవునులే చూడే
ఆ ఎట్లా అనాయిలకి అంటించొస్తే సరిబాయ.
అవునులే.
ఆ లే పాపరాయుడా, ఆడి ఊర్లో వస్తున్నారు.
సర్మసు శ్రీనివాసులు ఇద్దరు వస్తున్నారు సర్పంచ్.
ఆ లే, ఈ నేలకి టిఫిన్ డబ్బులు వేసినా కదా, అవి తోడుకుందామని వస్తున్నారు ఈ నేల.
అవునులే
సెలింలో నీళ్ళన్నా వస్తాయి కానీ నా దగ్గర దుడ్లు రావు. ఆ లే, నేను నిద్రపోయినట్టు నటిస్తాను, నువ్వు మాత్రం బాగా ఒత్తుతా ఉండరా.
అవునులే.
ఆ ఆ
సరే సర్పంచ్.
నమస్కారం సర్పంచ్. సర్పంచ్ ఏం పా ఏం అతను నిద్రపోతున్నాడు?
రాత్రల్లా పంచాయతీలో
అయ్యయ్య ఏం పా యాడ ఊరు బయట ఏం ఆడవాళ్ళ పంచాయతీలు ఏమన్నా ఉన్నాయా?
యావ చేసి
ఏయ్
పాప
సర్పంచ్,
నమస్కారము సర్పంచ్.
నమస్తే నమస్తే. ఏ ఏ సర్పంచ్, ఏంది ఏంది అంటున్నావు?
ఏం లేదప్పా, ఏం అతను నిద్రపోతున్నాడు అని అడిగితే పాపరాయన్ని అవి ఊరు బయట పంచాయతీ పోయింటే దానికి నేనేమన్నా ఆ పాపకు పంచాయతీకైనా పోయిందేమో అనుకుంటా.
ఏ మురుగన్నా, యా వాడి కళ్ళు సత్వలే పాపరాయుడు, నువ్వు ఒకటి సార్రా వీడు.
చెప్పు సార్.
ఏం లేదమ్మా, సినిమా అది చిరంజీవిది సంక్రాంతికి వచ్చింది మన వరప్రసాద్ అని. అదేదో పెళ్ళాం మొగులు కథ ఉంది, పెళ్ళాం మొగులు ఇడిపోతే ఎట్లా కలుసుకున్నారంటే, రేపొద్దున నేను నా పెళ్ళాం కూడా ఇడిపోతే కలుసుకోవాలి కదా, అందుకనే ఆ సినిమా చూస్తే దానికి నువ్వు అంత దూరం పోలా.
అంతే లేదులే, ఇట్లావన్నీ మనకు తెలియదులే. దానికే
కానీ వచ్చిన పని ఏంది సొప్పు కూడా నాకే ఏంది ఆ పని?
ఏం లేదు, మొన్న ఆడ ఒట్లోన టిఫిన్ చేసింది కదా, రెండు వందలు వస్తే.
ఆ రెండు వందలా కాదు, పాపరాయుడు అంగి ఆడి పెడితేలే అయ్యో ఎంత పని అయింది కదలే.
ఇంట్లో ఉంది సర్పంచ్.
మన సర్మాస్ భాయ్ వచ్చినాడు, శ్రీనివాస్ అన్న వచ్చినాడు ఇప్పుడే. ఆ సర్మాస్ అంగి ఇంట్లో ఉంది. అయ్యే ఉంగరాలు కూడా పడిపోతున్నాయి చూడబ్బా. అంగి ఇంట్లో పెట్టినానా, దుడ్లు దాంట్లో ఉన్నాయి. ఆ సరే సాయంత్రం రా పోయిస్తా.
కాదు సర్పంచ్ అనిపించుకొని మళ్ళా రెండు వందలకి మళ్ళా రావాలా నేను?
అట్లా కాదు, నేను ఊరు కోసం నిలబడినోడిని, మీ అందరు బాగోగులు చూసుకున్నావాడిని. ఏ ముష్టి రెండు వందల కల్లా ఏంది ఇంత అనుమానిస్తున్నావు సర్పంచ్? మా కొంపలు, గోరీలు, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, మా సర్పంచ్ పదవులు, మా పిల్లలు, మా పిల్లలు అన్ని ఇడిచిపెట్టి పారిపోతామా?
అందరికీ ఉండాయి ఆధార్ కార్డు ఉండాయి, భీమ్ కార్డు, అందరి కార్డులు ఉండాయి. ఏమో పెద్దగా తోలుకొని పోతే టిఫిన్ కానీ మళ్ళీ మాతో ఇప్పించింది దానికి అడిగేకి వస్తుంది అంతే.
పెట్టింది దాని కొద్దీ పెట్టింది మా విషయం మాత్రం మనం ఏడెత్తుకోకూడదు.
ఆ
ఆ పోండి సాయంత్రం సాయంత్రం నూరే నైన్టీ వేసుకుంది బావు, నూరు ఎక్కువ ఇస్తారా?
సాయంత్రం వస్తాం సాయంత్రం రాపా రాపా రా.
ఓ నైన్టీ వేసుకొని పడుకో. ఏ పాపరాయుడా ఆటికి పోయినాడు చెప్పే అవసరం వాళ్ళకి వద్దు.
చెప్పు. సరే.
నీతోనే వచ్చిందిరా నాకే పుట్టుకోసలా పంచాయతీ.
ఏంది మన వాళ్ళకి దినా ఒకడే పడుకునేది, ఒకడే తినేది, ఒకడే లేచేది, ఏంది వ్యవహారము? ఈ పొద్దు సర్పంచ్ దా వెయ్యి ఏదో వాడు తావడో పేరు తెంచుకొని నా పెండ్లం సంసారానికి పంపిస్తాడో తోలుకొస్తాడో లేదా కనుక్కొని వస్తా. ఏడ పెయ్యి బుడికి సర్పంచ్ దా వేస్తా. నా నమస్తేనా అన్నా?
రే ఓల్పతి చెప్పురా చెప్పురా, నేను సర్పంచ్గా గెలిచినప్పటి నుంచి ప్రతోడు నా కొంప కాడికి వచ్చి నా సొమ్ము తినే నన్ను నిన్ను నా కొడుకులే. లే నువ్వు ఒక్కడేరా నిజాయితీ అయినోడు చెప్పురా.
అన్నా నా సమస్యకి తెలియదన్నా.
కాదలి, నీకే కష్టం వచ్చింటదని నాకెట్లా తెలుస్తుంది? నీ కష్టం నీకుంటది, నా కష్టం నాకుంటది.
కాదన్నా, ఇటు వచ్చి ఇటు బజార్ తిరుగుతుంటావు, ఇంటికాడ ఒకటే ఏం చేస్తాడో తెలియదు అన్నా.
అరే ఓల్పతి, నేను ఎప్పుడన్నా చూడని నువ్వు ఇంకా కైలాసం ఎక్కింటావురా. ఆ ఎప్పుడన్నా చూడు నువ్వు ఇంకా ఆ తాండవ మారుతా అంటే ఇంకెప్పుడు నేను నీకు మాట్లాడిచ్చాకైతుందిరా.
నా అన్నా సర్పంచ్ అన్నా, నీ కాదన్నా, నీ కైలాసం ఎక్కినది కనపడతా కానీ ఇంత నా భార్య మీద కనపడుతుంది నీకు?
సరేలే. ఆ ఏమి యాటికి పోయిందా బాబా?
ఏందన్నా అన్ని తెలిసి అడుగుతున్నావా తెలుగు అడుగుతున్నా అర్థమే కదన్నా.
ఏ నాకు తెలుదురా, యాటికి పోయిందా బాబా? ఏ గుట్టు చప్పుడు కాకుండా సంసారం చేసుకొని తింటాడు, ఏం ఏం చెప్పురా.
మొన్న మంగళవారం వద్దన్నా ఏ చిన్న మాట కొట్లాడి ఊరి మీదన్నా.
ఏది ఒక మాట అంటేనే కొట్లాడి ఊరికి పోతుంది.
ఊనా
లేదులే, కొంచెము మన ఊరు నీళ్ళు పడితేనే ఈ ఆడపిల్లలు పౌరుషం రుద్రమదేవిలాగా అయిపోతున్నారు.
ఊనా
కాదులే ఓల్పతి, ఏమంటులే పాపని ఎందుకు ఇడిచిపెట్టిపే?
అన్నా నా చెప్తానా, నీకు తెలియకుండా మాట ఏం కాదు, చిన్న మాట అన్నా.
చెప్పురా. చిన్నది గాని పెద్దది గాని నువ్వు ఏ కూత కూసినావు?
ఏం లేనా వసే నీకంటే నీ చెల్లెలు బాగుంది అన్న.
ఏ ఏదిరా కట్టుకున్న పెళ్ళాం ఎదురుగా అంత పవర్ఫుల్ డైలాగ్ కొట్టినావా?
అది ఏం తప్పన్నా?
కాదులే, పిల్లలు ఎదురుగా రోడ్లో పోయే వాళ్ళు బాగున్నారంటేనే వాళ్ళు ఒప్పుకోరు. అట్లాంటిది నీకన్నా నీ చెల్లెలు బాగుందన్నావా?
అది ఏం తప్పన్నా?
ఇంకా మంచాం కనుక ఉన్న పుట్టింటికి పోయిందిలే. ఏరే మా ఇంట్లో గిన ఒక డ్రమ్ము కోసి నిన్ను దాంట్లోకి వేసి ప్లాస్టిక్ చేసి చంపేది.
అంటే ఆ మాట అంత ఉంది అన్న దాంట్లో.
ఇప్పుడు ఆడలు పవర్ఫుల్ రా, మనం తట్టుకోలేము.
ఏమో నా మాట అన్నా అన్నా
ఆ వాళ్ళకి పడిశం పట్టినా మనం జెండు బాంబులాగా ఉండాల.
కా
బీర్చే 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 అని.
వై అన్నా
ఆ సరేలే గాని ఇప్పుడు ఏం ఏం చెప్పు.
ఏమో సర్పంచ్ అన్నా, నువ్వు ఏం చేస్తావు అనుకోతావు, నువ్వు పది మంది వాళ్ళిపోతావో నూరు మంది వాళ్ళిపోతావు తెలుదన్నా. నువ్వు మా ఎత్తలూరు పోయి నా భార్యను దొరకన్నా
కాదురా ఓలుపతి, తప్పు చేసింది నా కొడుకు నువ్వు. ఆ ఏదైనా నువ్వు నాతో పాటు వస్తే పంచాయతీ మాట్లాడి నలుగురిలో సర్లేమా అని నిన్ను ఏదో అరభారమో ఘనాభారమో ఏదో ఒకటి కొట్టి సంసారం పిలుచుకోవచ్చు. లే నేను పది మందిని వంద మందిని పిలుచుకొని పోయి నేను ఎట్లా తోలుకొని వచ్చాకైతే?
అన్నా. నేను మాత్రం రా అన్నా, నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు కానీ నేను మాత్రం రాను.
ఎందుకే?
నేను వస్తే నాకు పెయ్యి అంటే సున్నం అవుతానన్నా, నువ్వే పెయ్యి తొర్రా అన్నా, ఎట్లన్నా అన్నా రా అన్న, తొర్రా పన్నా పెయ్యి.
లే ఓలుపతి, ఇంకా ఆయమ్మ నిన్నే కొడతాదంటే మమ్మల్ని వదులుతారా లే? ఆ ఇట్లా నువ్వు రానంటావు, నన్ను ఒక్కుని పొమ్మంటావు. చూడప్ప అవన్నీ వద్దు. ఇంత ముద్దు భూ వండేసుకునేకి ఏం పోలే, ఆ గుండాల్లో ఉడికేసుకొని తినిపోబాయ్. లేదంటే మా ఇంటికాడి పో, మా అమ్మ ఉంది, లేదంటే నా పిల్ల ఇంత ముద్దు భూ పడేస్తుంది నీకే.
కాదన్నా సర్పంచ్ అన్న, మీ ఇంటిదా పోయినా ఇంత అన్నం పెడతారు, పక్కన ఆయన పోయినా ఇంత అన్నం పెడతారన్నా. రాత్రి నిద్ర అన్నా.
అదే ఓల్పతే, ఆ చింత చచ్చినా పులుపు సాయలేదని యాభై దాటినా కూడా ఎకరాలు ఎకరాలు పండించాలన్నట్టున్నావు కదలే. కాదు మరి నువ్వు రానంటావు, నన్ను ఒకరిని బొమ్మంటావు, ఎట్లా వస్తుంది ఆయమ్మ? ఏం మకం పెట్టుకొని నేను పోయేది వాళ్ళ కొంపకి కాదా? రాత్రి నీకు ఎందుకు రాదురా నిద్ర ఓలుపతిగా?
అన్నా సర్పంచ్ అన్నా, ఇది నన్ను అడగాల్సిన ప్రశ్న అన్నా.
అదే నాకు చెప్తే కదలే, నీకు నిద్ర ఎందుకు రాదంటే ఏదైనా చేస్తా నేను.
కాదన్నా, దినాము నా పెళ్ళ మీద కాలో చేస్తేనే నిద్ర వస్తుందన్నా, లేకపోతే నిద్ర రాదన్నా.
ఆ ఆహా, ప్రతిరోజు నీ బెల్లం మీద కాలో చెయ్య వేసి పడుకుంటే కానీ నిద్ర రాదు. చూడరా ఓలుపతి, నేను పుట్టెత్తి ఇంతెత్తు కొడుకైతే ఎన్నో పంచాయతీలు చేసినా కానీ మొగుడు పిల్లలు పంచాయతీలోకి మాత్రం నేను దూరొద్దని మా అప్ప సచ్చేటప్పుడే నాకు చెప్పినాడు.
అవునా చేయనా
కనుక లే నీ సంసారంలోకి నేను దూరం రా.
నా సర్పంచ్ అన్న, ఎలక్షన్ ముందురా ఓలపాతి గారే మా వాడని చెప్పి తోలుకోవచ్చి ఓట్లు వేపిస్తుంది, ఓట్లు వేపిస్తే నేను వాంట పట్టుకొని ఈయన పట్టుకొని ఓట్లు వేపించి గెలిపిస్తే ఇప్పుడు లే నీ పంచాయతీ చెప్పుండ్రా, నువ్వు ఎవరైనా సాయపోరా అంటే నీ ఎవరు చెప్పుకోవాలా?
అంటే కొన్ని అధికారాలు ఉంటాయి వై. నీకు రేషన్ కార్డు లేదా, ఆధార్ కార్డు లేదా, పింఛన్ లేదా, బ్యాంకు బుక్ లేదా, గ్యాసు లేదా, మీ ఇంటికి రోడ్డు లేదా, మీకు కాలువ లేదా, మీ కొంపకి కొలాయి లేదా, లేదంటే లెట్రిన్ గుంత లేదా, ఇట్లా ఏమన్నా ఉంటే నన్ను అడిగితే నేను చేస్తా.
చెప్పన్నా, ఇప్పించినా ఉందన్నా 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 ఉందానా?
అంతేగాని ఇదేది లేదే పంచాయతీ అట్లాంటివి ఏమన్నా అడుగువాయి.
నా కాదన్నా సర్పంచ్ అన్నా, ఇన్నొట్టు అడిగితే నీ పెళ్ళ మింద లేదా ఎక్కడి పోయింది అనలేదు నువ్వు.
మా యాదికి పోయిన వారి పెళ్ళాం కాటికి వచ్చావురా నువ్వు.
సర్పంచ్ అన్నా నువ్వు ఇన్ని చెప్తుంటివి, ఇన్ని చెప్పున్నావు, నువ్వు నా సంసారాన్ని నిలబెట్టుకోకుంటాడు, నువ్వు ఇవన్నీ చేస్తాను, నేను ఎట్లా నమ్మాలి నిన్ను? నేను నమ్మనా నేను? నువ్వు నా పెళ్ళాం తోలుకొచ్చి నాతో కాపురం చేపిస్తే అప్పుడు నమ్ముతా నేను.
ఒరే ఓలపతి, ఏందిరా పొద్దు పొద్దునే ఉడుం పట్టినట్టు పట్టినావు? మా సర్పంచ్ అట్లా సంసారాలు కలిపేది, పెళ్ళాం మొగుల్ని పిలుచుకొని వచ్చి సంసారం చేపించే అట్లా ఉండవాయ్. ఏమనుకుంటున్నావు ఈరాస్వామి సర్పంచ్ అంటే?
నీకు సంసారం నిలబెట్టి చేత కదా నీకు?
లే, ఎవడు సంసారం వాడే నిలబెట్టుకోవాలా, ఎవడు పడవ వాడే నడుపుకోవాలా, అంతేగాని పక్కనోడు వచ్చి సంసారాలు నిలబెట్టేది అట్లా ఉండవురా, ఉండవురా. ఏం ఏం ఎంతలా సర్పంచ్తో ఏం మాట్లాడతావు, తాగొచ్చినావులే.
నా ఏమో ఉండిన మాడితే తాగుతా ఉంటా కదా.
ఆ సరే అవన్నీ వద్దురా, నీకు నేను చెప్పిన దాంట్లో ఏం కావాలో అవి చెప్పురా చేస్తా.
నా అవన్నీ ఏం చేస్తావన్నా? అనమైందో పెండ్లామంటే అవన్నీ నాకు పనికొచ్చేది. పెండ్లమ్మ లేకపోతే అవన్నీ ఏం చేసుకోవాలి? నెత్తుకొట్టుకోవాలి.
లే ఓల్పతి, పొద్దు పొద్దునే నాకు ఈ పిచ్చికారి పంచాయతీ పెట్టొద్దు, పోయి నీ పని చూసుకోపో.
నీదెట్లు పోతా అన్నా? నా ఓటేమిచ్చాను, నా పెండ్లా ఓటేమిచ్చాను, అన్ని ఓటేమిచ్చాను, నీ ఎట్లు పోతాను? నువ్వు నాకు తెలియదు, నువ్వు ఎక్కడ తిరిగి నా పెండ్లా తోలుకొచ్చి నాతో కాపురం చేపిస్తేనే నువ్వు సర్పంచ్ అని నేను ఒప్పుకుంటాను.
సరేలేరా, నాకు అర్థమైంది. ఒక పది రోజుల తర్వాత పోయి అంతా మాట్లాడి నేను ఏదో సెట్ చేసి ఆమె తోలుకొని వచ్చి నీతో సంసారం చేపిస్తాను. ఈ పది రోజులు ఆ ఎట్లా ఒకటి సాయిపో.
అన్నా కా పది రోజులు పోయి ఉండరా అంటావే నువ్వు?
ఆ
పది రోజులు నేను ఎవరితో కాపురం చేయాలి?
ఏది మాట్లాడుతున్నావు? పది రోజులు తట్టుకోలేవాలే
ఎట్లా తట్టుకోవాలన్నా? ఒకటే ఇంట్లోనా
అంటే ఇప్పుడు నీకు పది రోజుల వరకు తట్టుకోలేవు.
తట్టుకోలేనా?
ఆ పది రోజులు సంసారం చేసి చూపియాలా నీకేమి రాత్రిపూటకే కదా. ఆ ఏ పాపరాయుడు, ఏం
రాత్రికే
చెప్పు సర్పంచ్.
లేదాబా, మన ఓబులరెడ్డి పెళ్ళాము పోయిండు అది. ఆ ఆ పాప నేను తొలుకొని వస్తాను. ఏ మనోనికి రాత్రి అయితేనే నిద్ర రాదంట. ఓ పది రోజులు వాని పక్కన పడుకో, వాడిని ఏం చెయ్యడు, ఊనే కాలు చెయ్యి వేస్తాడు. ఆ ఓటు ఓర్చుకోపో పది రోజులు వాని తాటికి.
సర్పంచ్ ఏం నువ్వు చెప్పేది అర్థం కాదు.
ఆ
నేను పోయి కాలు వేపించుకొని పండుకునేది ఉంది. దేవా ఏం నువ్వు మాట్లాడుతున్నావు సర్పంచ్, నాకు అర్థం కాలేదు.
ఒరే పాపారాయుడు, అది కాదు భయ్, వాడు ముందే తాగబోతు కాడు. వాడు రాత్రి తాగినాడనికే నా కొంప మీద వచ్చి పడతాడు, నాకు నిద్ర ఉండదు. రేపు ఇట్లా పంచాయతీలో ఇంటికాడ చేస్తే నా పిల్లం ముందే తిప్పించి తిప్పించి కొడుతుంది. ఏం లేదమ్మా, ఇప్పుడు వాడు కొట్లాడినాడు ఆ పాపతో, ఇప్పుడు పోతే నా పిల్ల ఏం రాదు నీకు. పెద్దోళ్ళని పిలుచుకొని పోయి మాట్లాడాల, వాళ్ళు పెద్దోళ్ళని కలిసి. ఏం లేదమ్మా, నువ్వు రాత్రి వాని పక్కన పనుకో, వాడు ఊరినే నిన్ను పెళ్ళాంలాగా అనుకొని కాలు చెయ్యి వేస్తాడు. లే ఓటు వేయించుకోరా ఓ పది రోజులు.
కాదు సర్పంచ్, నేను సన్నా పెళ్ళాం లేనాడు పోయి ఆ కాలేజ్ పట్టుకునేకి ఏ నాకు లేదు పెళ్ళాము, నేనే కదా కాలేదు సర్పంచ్. నువ్వే చెప్పు, ఎట్లా చెప్తే ఎట్లా సర్పంచ్ నువ్వు?
కాదురా, రోజుకు ఒక కోటి ఇప్పిస్తారా నీకు? కోటి దాకా గప్సి ఇప్పుడు పడుకోలేవు పది రోజులు అంటే వారం చాలు బాబా, అందులో నీ సంసారం చక్కబెట్టి వస్తాను అంది.
సరేలే సర్పంచ్, దినం రెండు ఇమాను ఒక బిర్యానీ నిప్పి.
లే దెయ్యం పట్టినప్పుడే చొప్పేట్లు పరికేట్లు కొట్టాలని లే బాగా ఊరుకున్నావురా.
మరి నువ్వు చెప్పినా తింటా సర్పంచ్.
ఏం లేదబ్బా, వీడికి చెప్పినా రాత్రి వచ్చి పనుకుంటాడు, నీకు కాలు చెయ్యాలి కదా, నేను పైన వేసుకొని నిద్రపో.
కా సర్పంచ్ అన్నా కాదా, నువ్వు ఇంటికి తలకే ఉందన్న నీకు ఎవరన్నా మొగోని తోలుకొని పక్కలో పనుక కాలేసారా? ఇది ఏంది వ్యవహారం అన్నా? నువ్వే చెప్పన్నా,
లేంటే లేంటే నా మీదకి నెయ్యలే, నా మీదకి నెయ్యలే.
నువ్వే మొగడు కదన్నా?
ఛే లే, సాయంత్రం కల్లా నీ పిల్లని తొలుకొని వచ్చి నీ సంసారం కలుపుతానా? లే నువ్వు ఫస్ట్ ఇంటికి పోలే, ఇంటికి పోలే.
ఖచ్చితంగా చేసావునా? గ్యారెంటీ అన్నా?
అమ్మ నాలుగు ఎకరాలు అమ్మి కానీ ఆ పాపను పిలుచుకొని వచ్చి నీతో సంసారం చేపిస్తా, నువ్వు ఇంటికి పో, ఇంటికి పో, పో పో.
పోయేసా అన్నా, పోయేసా అన్నా, పోయేసా.
కాదా ఒరే పాపరాయుడా, ఇంక నువ్వు వాని కొంపకేం పోవద్దు, వాడినేటట్లు లేడా.
చెప్పు సర్పంచ్.
లే సాయంత్రం కల్లా ఆ పిల్లని ఎట్లా తిరిగి వీని కొంపకు తోలాల. ఆ ఊర్లో మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మాట్లాడి పాలే పా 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 పా.
ఉన్నారు పదరా రా.
హలో ఫ్రెండ్స్, పార్ట్ వన్ చూసారు కదా, thank you so much. Part two కూడా చూడండి, ఇంకా ఒక ఐదారు పార్ట్స్ అయితే ఉన్నాయి. సర్పంచ్ వీరాస్వామి అని మా విలేజ్ లో జరిగేటటువంటివి మీ దగ్గరకు తీసుకొని వచ్చి రాయలసీమ భాషలో, రాయలసీమ యాసలో మిమ్మల్ని అందరు నవ్వించడానికి ట్రై చేస్తున్నాం. కనుక మీరందరూ కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన యూట్యూబ్ ఛానల్ని. మన లక్ష సబ్స్క్రైబర్లు దాటిపోవాలా. మరొక వీడియోతో మరీ కలుద్దాం. బాయ్.